హలో నమస్తే, welcome to my channel Simran silly vantakalu. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోతున్న రెసిపీ వచ్చి mutton kheema balls. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తయారు చేయు విధానము: ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న బోన్లెస్ mutton ముక్కలు కాల్ కేజీ, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు మూడు, కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కావాల్సిన మసాలాలు హాఫ్ టీ స్పూన్ ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, చిటికెడు గరం మసాలా, తగినంత ఉప్పు. తయారు చేయు విధానం: ముందుగా జార్ తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, కొత్తిమీర, ముందుగా తీసి పెట్టుకున్న మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి ఇలా మిక్సీ పట్టేయాలి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బోన్లెస్ mutton ని అందులో వేసి కలిపేసి మళ్ళీ రెండోసారి మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టే మిక్సీ పట్టేసాక ఈ విధంగా ముద్దగా వస్తుంది. ఎక్కువ గ్రైండ్ చేసేయకండి, లైట్గా గ్రైండ్ చేయండి చాలు. మళ్ళీ దాన్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుని స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో మూడు టీ గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు బాగా వేడయ్యాక మనం పక్కన తీసి పెట్టుకున్న కీమా పేస్ట్ని ఉంటలుగా వేసుకోవాలి. ఉంటలు వేసుకోవడం అయిపోయాక ప్లేట్ పెట్టి మూత వేయాలి. బాగా నీళ్ళన్నీ ఇమిరిపోయేంత వరకు పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం డ్రై అయిపోయాక నీళ్ళన్నీ తీసి పక్కన పెట్టుకునేయాలి. ఈ విధంగా పక్కన పెట్టుకునేసాక స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం పక్కన తీసి పెట్టుకున్న కీమా ఉంటలు అందులో వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, mutton kheema balls రెడీ. ఈ విధంగా చేసుకున్న కీమా బాల్స్ని మనము నైట్ టైము చపాతీల్లోకి, స్టార్టర్స్లోకి కూడా యూస్ చేసుకోవచ్చండి. Please like, share and subscribe my channel Simran silly vantakalu. Thank you for watching my channel.